ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు మనం భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా chebrolu అనే గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామానికి చిన్న కాశీ అని కూడా పేరు ఉంటుంది. ఈ వీడియో చూసే ముందు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చూసి నాకు సహకరించండి. ప్రపంచంలో మరి ఎక్కడా లేని విధంగా ఒక చిన్న గ్రామంలో నూట ఎనిమిది దేవాలయాల కంటే పైనే ఉండటం అనేది ఒక అద్భుతం, ఆశ్చర్యం. మన తల రాత మార్చే బ్రహ్మకి గుళ్ళు లేవంటారు కానీ కానీ దేశం మొత్తంలో సుమారు ఒక ఏడు చోట్ల bramma దేవాలయాలు ఉన్నాయి. కానీ దక్షిణ భారతదేశంలో ప్రప్రథమంగా కట్టిన దేవాలయం మాత్రం ఈ చతుర్ముఖి బ్రహ్మేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయ కథనం ప్రకారం శ్రీ రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు పద్దెనిమిదవ శతాబ్దంలో ఈ గుళ్ళు నిర్మించాడు. ఈయన పాలనలో దోపిడీలు, దొంగతనాలు ఎక్కువగా జరిగాయి. ప్రజలు భయకంపితులై వారి కట్టడి చేయమని రాజుగారిని కోరగా దోపిడీ దొంగలని భోజనానికి పిలిచి సామరస్యంగా పరిష్కరించాలనుకున్నారు. పరిష్కారానికి వారు అంగీకరించకపోవడంతో వారికి భోజనంలో విషం కలిపెట్టి చంపించినారు. ఆ పాపభీతి రాజుగారిని మానసికంగా మనశ్శాంతి లేక అన్నపానాదులు సహించనందున దీనికి పరిష్కారంగా దేవస్థానాలు నిర్మించాలని అనుకున్నారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని బ్రహ్మదేవుడికి ఎక్కడా దేవాలయాలు లేనందున ప్రప్రథమంగా కోనేరులో నిర్మాణం జరిపి దానికి శ్రీ చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామి ఆలయం అని నామకరణం చేశారు. తూర్పు పడమర సహస్రలింగేశ్వర ఆలయాలు, దక్షిణాదిన శ్రీ రంగనాథ స్వామి ఆలయం, ఉత్తరాదిన వేణుగోపాల స్వామి, నాలుగు మూలల శ్రీ అమ్మవార్ల దేవాలయాలు ఉండి అష్ట దిగ్బంధనం చేసి మధ్యలో కోనేరు నందు ఈ ఆలయం నిర్మించారు. బ్రహ్మకు దేవాలయాలు లేవు అనుటకు మన పురాణాల్లో లోక కళ్యాణార్థం ఋషులు యజ్ఞం చేస్తూ భృగు మహర్షిని ఉత్తమమైన దేవుణ్ణి కను కనుగొనమని కోరగా మొదట మొదట సత్యలోకము ఎల్లగా bramma వేదగానం చేస్తూ ఉండగా సరస్వతి bramma గానానికి వీణానాదం చేయుటతో తనని గమనించలేదని కోపంతో కలియుగంలో మీకు దేవాలయాలు ఉండవని భృగు మహర్షి శపిస్తాడు. ఈ అద్భుతమైన కోనేరులో బాతులు, కోనేరు నిండా చేపలు ఫుల్గా ఉన్నాయి. ఒక సర్పం కూడా నాకు దర్శనం ఇచ్చింది, కాకపోతే వీడియో తీయలేకపోయాను. ఇదే ధ్వజస్తంభం. శ్రీ చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామికి, ఈ చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామి ఆలయానికి నాలుగు వైపులా ద్వారాలు ఉంటాయి. నాలుగు వైపులా చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామి కనపడతా ఉంటాడు. ఈ నాలుగు రూట్లలో నాలుగు వైపులా కనపడతాం అనేది నాకు తెలిసి మరి ఎక్కడా లేదు. శ్రీ చతుర్ముఖ బ్రహ్మేశ్వర స్వామి యొక్క ఆలయం ఎంట్రన్స్, ఆలయానికి తాళం వేసింది. అయినా కానీ మనం ఈ బ్రహ్మేశ్వర స్వామిని స్పష్టంగా చూడొచ్చు. ఈ విధంగా నాలుగు వైపులా ద్వారాలు ఉన్నాయి. నాలుగు వైపుల నుంచి మనం ఈ ఆలయంలో ఉన్న బ్రహ్మేశ్వర స్వామిని దర్శించవచ్చు.
ఈ ఊరి గురించి, ఈ ఆలయం గురించి ఆ ఊరి పెద్దలను అడిగి తెలుసుకుందాం.
బ్రహ్మంగారు నాలుగు రోడ్లలో నాలుగు రకాలు ఉంటారు. మీది ఈ ఊరేనండి?
మా chebrolu అండి.
చేపురలేగా?
గుంటూరు డిస్టిక్, పొన్నూరు నియోజకవర్గం. ఇది chebrolu మండలం, chebrolu. నా పేరు శంకర్ నాయుడు అండి.
దగ్గర
ఈ చిన్న కాశీ అంటారండి దీన్ని.
ఈ దేవుడి గుడి విశేషాలు చెప్పరా?
ఈ bramma గుడి అంటే ఈ ప్రాంతంలో ఎక్కడ ఈ ప్రాంతాల్లో లేదు, ఇక్కడే ఉంది. చిన్న కాశీ అంటారు దీన్ని. దీన్ని బాగా టూరిజం కూడా బాగుంటుంది, టూరిస్టులు వస్తుంటారు, వెళ్తుంటారు. ఈ ఫేమస్ అండి chebroluకి నూట ఒక్క గుడి. ఇది బాగా ఫేమస్ అండి ఇక్కడ. ఇక్కడ చాలా జనాలు చుట్టుపక్కల నుంచి కూడా చాలా మంది టూరిజం వస్తుంటారు.
ఓకే అండి. మీ పేరు ఏదండి?
రామారావు.
రామారావు. ఏంటి గుడి విశేషాలు?
విశేషాలు చినకాచి అంటారు.
ప్రకాశం అంటారు.
ఇక్కడ చాలా మంది వస్తుంటారు. చాలా అద్భుతంగా ఉంటుంది.
నిజంగా చాలా అద్భుతంగా ఉంది. చుట్టూ కోనేరు, ఆ మధ్యలో బ్రహ్మం గారు, నాలుగు రూట్లలో bramma, నాలుగు తలతో నాలుగు ద్వారాలు ఉన్నాయి.
అవును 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 అవును.
బాగా ప్రత్యేకంగా ఉందండి. చాలా పాపులర్ గా అసలు చాలా స్ట్రాంగ్ గా కూడా ఉంటుంది. ఓకే.
చూశారుగా ఫ్రెండ్స్, chebroluలో ఉన్న sri చతుర్ముఖి బ్రహ్మేశ్వర ఆలయం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా Ramesh hero triple nine YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.